హలో, నేను మిస్ CS Rao. ప్రస్తుతం మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎవరైనా సరే సోషల్ మీడియాని వాడుతూ ఉంటారు. దాంతో ఆ వ్యక్తి యొక్క స్వభావం ఏంటి, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏంటి, ఆ వ్యక్తి యొక్క భవిష్యత్ ఆలోచనలు, ఆ వ్యక్తి ఇన్నర్గా ఉండే ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ తెలిసిపోతాయి. జస్ట్ మీ సోషల్ అకౌంట్స్ని ఫేస్బుక్నో లేదంటే ఇన్స్టానో లేదంటే ట్విట్టర్నో లేదంటే టెలిగ్రామ్నో వీటిలో దేన్ని తీసుకున్నప్పటికీ కూడా మీరు ఏంటి అనేది ఆవిష్కృతం అవుతుంది. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇది కనుక ఇచ్చేస్తే, ఆ టూల్కి మీ సోషల్ అకౌంట్స్ని కనుక ఇచ్చేస్తే మీ ప్రవర్తన ఏంటి, మీరేంటి, మీ పుట్టుపోత పూర్వోత్తరాలు ఏంటి, భవిష్యత్తులో మీ మెంటాలిటీ ఏంటి అనేది కూడా క్యాల్కులేట్ చేసి చెప్తుంది అంచనా వేసి. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరనే అమెరికా మన స్టూడెంట్స్ మెంటాలిటీ ఏంటి, మన స్టూడెంట్స్ పోకడ ఏంటి, మన స్టూడెంట్ స్టూడెంట్స్ యొక్క ప్రవర్తన ఏంటి అనేది తెలుసుకోవడానికి కండిషన్స్ పెట్టింది. కండిషన్స్ పెడుతూ అమెరికా వచ్చి చదువుకోవాలంటే కనుక మీ సోషల్ అకౌంట్స్ యొక్క లాగిన్స్ ఇచ్చేయాలని చెప్పి కండిషన్ పెట్టింది. దాన్ని సోషల్ వెడ్డింగ్ అంటారు. సో అది ఇప్పుడు సోషల్ మీరు అమెరికా వెళ్ళి చదువుకోవడానికి ఇంటర్వ్యూకి అటెండ్ కావాలి. ఆ ఇంటర్వ్యూ అటెండ్ కావాలంటే స్లాట్ బుక్ కావాలి అమెరికన్ కాన్సులేట్లో. ఆ స్లాట్ బుక్ కావాలంటే మీ సోషల్ అకౌంట్స్కి సంబంధించిన లాగిన్స్ని ఇచ్చేసేయాలి. లాగిన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దాంట్లో ఉండేటువంటి మీ పోస్టులు, తర్వాత మీరు ఎప్పుడు దాన్ని ఓపెన్ చేశారు, ఎన్ని పోస్టులు పెట్టారు, ఎన్ని డిలీట్ చేశారు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నారు అక్కడ, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరున్నారు, వీటన్నిటిని మొత్తం కూలంకుషంగా అధ్యయనం చేసి ఒక అవుట్పుట్ ఇచ్చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాంతో మీరేంటనేది తెలిసిపోతుంది. అప్పుడు అమెరికన్ కాన్సులేట్లో మీకు స్లాట్ ఇస్తారు, ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మీకు అడ్మిషన్ ఇవ్వాలా వద్దా, అమెరికా వీసా ఇవ్వాలా వద్దా, స్టూడెంట్ వీసా అనేది నిర్ధారించిన తర్వాత మీకు వీసా వస్తుంది. అందుకే ఇటీవల కాలంలో టోటల్గా అమెరికా వీసాలని బ్యాన్ చేసేసారు స్టూడెంట్స్కి. బ్యాన్ చేసి దానికి ఒక గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి ఈ గైడ్లైన్స్ ప్రకారం మీరు సోషల్ మీడియా అకౌంట్స్ని సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఇంటర్వ్యూలు ఉంటాయని చెప్పి చెప్పి ఇంటర్వ్యూస్ని ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలకు అటెండ్ కావచ్చు, ఇంటర్వ్యూ స్లాట్స్ ఇస్తున్నారు అమెరికన్ కాన్సులేట్.
అక్కడ ఎందుకు ఇస్తున్నారు అంటే అక్కడ ఉండేటువంటి యూనివర్సిటీలు ఖాళీ అయిపోయాయి. అక్కడ ఉండే యూనివర్సిటీలు రన్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ. కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా. అక్కడ పాలస్తీనియన్లకు సంబంధించినటువంటి అభిప్రాయాల్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో, అంటే అమెరికాకు వ్యతిరేకంగా అలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారనే ఉద్దేశంతో అక్కడున్నటువంటి విదేశీ స్టూడెంట్స్కి సంబంధించిన వీసాల్ని అనేక మంది రద్దు చేశారు. మేఘన అనేటువంటి వేము మేఘన వేమూరి అనేటువంటి యువతి ఏదో మీటింగ్లో కాన్వ కాన్వకేషన్ మీటింగ్లో పాలస్తీనాకు అనుకూలంగా ఆవిడేదో రీసెర్చ్ చేసి మాట్లాడారట. ఆవిడ మీద ఇప్పుడు అమెరికా ప్రభుత్వం కక్ష కట్టింది, మేఘనా వేమూరి అనే యువతి మీద. ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. అలాగే కొన్ని యూనివర్సిటీల్లో విద్యార్థులకి వీసాలను రద్దు చేసేసి పంపించేశారు. కొత్తగా వచ్చేటువంటి విద్యార్థుల్ని మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ సోషల్ అకౌంట్స్లో వీళ్ళ వ్యవహార శైలిని తెలుసుకొని అప్పుడు వీసాలు ఇస్తున్నారు చదువుకోవడానికి అమెరికా యూనివర్సిటీలకు వచ్చి. సరే, ఇంత చేసి అమెరికా వెళ్ళిన తర్వాత స్టూడెంట్స్ ఏమన్నా ఫ్రీగా అక్కడ చదువుకుంటున్నారా అంటే నిబంధనల మధ్య, నిర్బంధం మధ్య చదువుకోవాల్సిన పరిస్థితి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత అక్కడ ఉండేటువంటి డ్రైవింగ్ రూల్స్ని కనుక ఏమాత్రం మీరు తప్పితే వీసా క్యాన్సిల్ చేస్తున్నారు. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమిస్తే ఫైన్ ఫైన్ ఉండటమో లేదో ఉంటుంది ఏదో, అది కాకుండా డైరెక్ట్గా వీసాలను రద్దు చేసి వెనక్కి పంపిస్తున్నారు. ఇలాంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు రీసెంట్గా. అలాగే ఓపీటీ ఓపీటీ టైం ఇంతకుముందు టూ ఇయర్స్ ఉండేది, ఇప్పుడు అది ఓపీటీ టైం తగ్గించేశారు. త్రీ మంత్స్కి తీసుకొచ్చే ప్రపోజల్స్ ఉన్నాయి. బహుశా నెక్స్ట్ ఇయర్ నుంచి త్రీ మంత్స్కి తీసుకురావచ్చు. అంటే త్రీ మంత్స్ లోపల నువ్వు నీ కోర్స్ అయిపోయిన తర్వాత, ఎంఎస్ అయిపోయిన తర్వాత, లేదా నీవు నువ్వు చేరినట్టు కోర్స్ అయిపోయిన తర్వాత త్రీ మంత్స్ లోపల నువ్వు జాబ్ సంపాదించుకోవాలి. ఈ జాబ్ సంపాదించుకోలేకపోతే నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చేసేయాలి. అలాగే హెచ్ వన్ బి రూల్స్ని కూడా మారుస్తున్నారు. అసలు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన నీవు అమెరికా పౌరుడు కాదని చెప్తున్నారు. జేడీ వాన్సే చెప్పారు కదా అమెరికా ఉపాధ్యక్షుడు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ని స్క్రూట్నీలు చేయించుకొని ఇంత కష్టపడి మళ్ళీ ఇప్పుడు ఫీజులు పెంచేశారు అక్కడ. ఎందుకంటే అమెరికా దివాళా తీసింది, దివాళాలో ఉన్నది, ఇప్పుడు ఆల్మోస్ట్ దివాళాలో ఉంది. దివాళాలో ఉన్నటువంటి అమెరికాని, అమెరికాలో చదువు కోసం వెళ్తున్నటువంటి మనవాళ్ళు ఇంత రిస్క్ చేసి వాళ్ళు పెట్టినటువంటి ఫీజులు కూడా చెల్లించి అక్కడికి వెళ్తే బిక్కు బిక్కుమంటూ అక్కడ బతకాల్సిన పరిస్థితి. చదువుకుంటూ కూడా మన డబ్బులు ఖర్చు చేసి.
మనం ఆ దేశానికి డబ్బులు కట్టి ఇంత చేసి కూడా అక్కడ స్వేచ్ఛగా మనం చదువుకోవడానికి ప్రాథమిక హక్కులకే భంగం కలిగేటువంటి పరిస్థితి. మనంటే మన అభిప్రాయాల్ని సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకోవడానికి లేదు. అదేదైనా అమెరికాకి వ్యతిరేకంగానో అమెరికా ప్రభుత్వాన్ని విమర్శించేలాగానో ఉంటే ఇమీడియట్గా వీసాను రద్దు చేస్తున్నారు. దాని మీద అసలు చాలామంది కోర్టులకు వెళ్ళారు. బట్ ఎంతమంది కోర్టులకు వెళ్ళగలరు? ఎంతమంది కోర్టులో వెళ్ళి పోరాటం చేయగలరు ప్రభుత్వం మీద? సో అమెరికా పెడుతున్నటువంటి ఇలాంటి కఠినమైన నిర్ణయాల్లో ఇప్పుడు సోషల్ వెడ్డింగ్ అనేది ఒకటి. అసలు యాక్చువల్గా మన సోషల్ మీడియా అకౌంట్స్ని లాగిన్స్ ఇవ్వమనడమే మన ప్రాథమిక స్వేచ్ఛను, ప్రాథమిక హక్కుని హరించినట్టే. అమెరికా అనగానే అదేదో పెద్ద ప్రజాస్వామ్యం అనేటువంటి దేశం అని చెప్పి అనుకుంటారు. ఆ ప్రజాస్వామ్య దేశం నుంచే అందరూ అన్ని దేశాలు అక్కడ ఉండేటువంటి వాటిని అడాప్ట్ చేసుకుంటారు అనేటువంటి అభిప్రాయం ఉంది. మరి అలాంటి దేశం ఒక ప్రాథమిక గోప్యత, వ్యక్తిగత గోప్యత, ఆ వ్యక్తిగత గోప్యతకు కూడా తావు లేకుండా మీకు సోషల్ అకౌంట్స్కి సంబంధించిన లాగిన్స్ మీరు ఇవ్వండి అని చెప్పేసి కండిషన్ పెట్టి దాన్ని ఒక రూల్ చేసి, దాన్ని ఒక నిబంధనలు చేసి అమెరికన్ కాన్సులేట్లో సోషల్ అకౌంట్స్ లాగిన్స్ ఇస్తేనే మీకు ఇంటర్వ్యూ అని చెప్పి చెప్తున్నారని అంటే వ్యక్తిగత గోప్యత అవసరం లేదు, ప్రాథమిక హక్కులు అవసరం లేదు అనుకుంటేనే అమెరికా చదువుకు వెళ్ళాలి. మీరు అమెరికా చదువుకు సిద్ధపడాలి. లేదంటే అక్కడ పోయిన తర్వాత ఏ రోజైనా మీ వీసా రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏ రోజైనా ఏదైనా జరగచ్చు. ఇలాంటి పరిస్థితుల నడుమ ఇప్పుడు అమెరికన్ కాన్సులేటు వీసా ఇంటర్వ్యూలకి ఆహ్వానం పలికింది. వీసా ఇంటర్వ్యూలు పెడుతున్నారు. బట్ కండిషన్స్ మాత్రం వ్యక్తిగత గోప్యత అనేది ప్రధానమైనటువంటిది, దాన్ని లేకుండా చేస్తున్నారు. దానికి ఒప్పుకుంటేనే మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. Social wedding wedding so Trump తీసుకుంటున్నటువంటి అత్యంత దారుణమైనటువంటి నిర్ణయాల్లో ఇది కూడా ఒకటి. అయినప్పటికీ వీసా స్లాట్ల కోసం పోటీ పడుతున్నారు మన వాళ్ళు అమెరికా వెళ్ళి చదువుకోవడానికి. మరి దీనికి వ్యక్తిగత గోప్యం అవసరం లేదనడానికి బానిసత్వం కావాలి, లేదంటే డిక్టేటర్షిప్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారంటే ఈ మధ్యకాలంలో ఒక సర్వే వచ్చింది. భారతీయులు sixty five sixty percent sixty percent sixty three I think sixty to sixty three percent dictatorship కోరుకుంటున్నారనేది సర్వేలో వచ్చినటువంటి సారాంశం. ఆ యాంగిల్లో ఆలోచిస్తున్నారు, డిక్టేటర్షిప్ బెటర్ అనేటువంటి యాంగిల్ అనేది సర్వే వచ్చింది అఫీషియల్గా, నేను కొత్తగా చెప్పడం కాదు. సో కాబట్టి అక్కడ ట్రంప్ రూపంలో ఒక డిక్టేటర్షిప్ నడుస్తుంది. అక్కడ ప్రపంచ దేశాల మీద ఆయన ఎలా వ్యవహరిస్తున్నారో మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా వెళ్ళి చదువుకోవాలి అనేటువంటి ఆశ తగ్గిపోతుంది అనుకున్నారు కానీ తగ్గల. అమెరికా స్లాట్ కోసం ఇప్పుడు పోటీ పడుతున్నారు. సోషల్ అకౌంట్స్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నారు. మరి వ్యక్తిగత గోప్యత, పౌర హక్కులు, సామాజిక హక్కులు వీటన్నిటిని వదులుకుంటేనే అమెరికాకు పోవాలా, లేదంటే ఇవన్నీ తూతూ మంత్రపు వ్యవహారాలని చెప్పి మనం భావించాలా? అమెరికాకి వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందా మనం లైఫ్లో ఎదగాలంటే? మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.